Hi friends, welcome to Rajahmundry Home recipes. ఈరోజు మన వీడియోలో ఎక్కడ చూసినా పచ్చి మామిడికాయలు దొరుకుతున్నాయి కదా, దాంతో నేను చూపించినట్టుగా ఇలా sharbat premix powder చేసుకోండి. బయట ఉండే హాట్ హాట్ సమ్మర్కి ఈ ప్రీమిక్స్ పౌడర్ యూజ్ చేసి ఇన్స్టెంట్గా మంచి రీఫ్రెషింగ్ డ్రింక్ అయితే చేసుకోవచ్చు. బయట కొనే కోకోకోలా, పెప్సీ, మాజా కన్నా కూడా ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా? ఈ sharbat premix కోసం నేనైతే రెండు మామిడికాయలు తీసుకున్నా. శుభ్రంగా కడిగేసి తడి లేకుండా తుడుచుకున్న తర్వాత పీలర్ తీసుకుని దీనిపైన ఉన్న స్కిన్ కంప్లీట్గా పీల్ చేసేసుకోండి. ఇలా రెండు మామిడికాయలపై ఉన్న స్కిన్ పీల్ చేసిన తర్వాత చాక్ తోటి దీన్ని ముక్కలుగా కట్ చేసుకోవాలి. ముక్కలను కట్ చేసేటప్పుడు మరీ పెద్ద ముక్కలు కట్ చేసుకోకండి, ఎందుకంటే మనం గ్రైండ్ చేసేటప్పుడు ఈజీగా గ్రైండ్ అవ్వదు. దానికోసం ముక్కలను కాస్త చిన్నగానే కట్ చేసుకోవాలి. చూశారు కదా, ఈ సైజు ముక్కలు ఉండేట్టుగా రెండు మామిడికాయల్ని కట్ చేసుకోండి. మిక్సీ జార్ తీసుకుని మనం కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు అయితే వేసుకోవాలి. నేను తక్కువ క్వాంటిటీయే కాబట్టి ఒకేసారి వేసేస్తున్నా, మీరు ఎక్కువ క్వాంటిటీలో చేసేలా అయితే బ్యాచెస్గా వేసుకోండి. వాటర్ కానీ ఏమీ యాడ్ చేయకుండా మూత పెట్టేసి గ్రైండ్ చేశారు అంటే ఈ విధంగా థిక్గా పేస్ట్లో అయితే వస్తుంది. ఎక్కడ పల్పు తగలకుండా స్మూత్గా గ్రైండ్ చేసేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని ఏదైనా మెజరింగ్ కప్తో మెజర్ చేశారు అంటే మిగిలిన కొలతలు వేసుకోవడం ఈజీ అవుతుంది. నాకైతే కనుక అదే కప్ తోటి కప్పు పావు దాకా ప్యూరీ అనేది వచ్చింది. అదే కప్ తోటి నేనైతే రెండున్నర కప్పుల దాకా షుగర్ వేసుకుంటున్నా. మామిడికాయ బాగా పులుపుంటే మరొక అరకప్పు దాకా షుగర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. నాకైతే మరీ ఎక్కువ పులుపు లేదు కాబట్టి రెండున్నర వేసుకున్నా. చిటికెడు ఫుడ్ కలర్ వేసుకుంటున్నా. ఇలా ఫుడ్ కలర్ వేయడం వల్ల డ్రింక్ అనేది కాస్త కలర్ఫుల్గా ఉంటుందని. మీకు వద్దు అనుకుంటే ఫుడ్ కలర్ని కూడా స్కిప్ చేసేసుకోండి. ఇదంతా కూడా పేస్ట్లోకి షుగర్ బాగా కలిసేలాగా ఒక పది నిమిషాల పాటు కలిపేసేయండి. చూడండి, షుగర్ అంతా బాగా కలిసిపోయింది. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా వచ్చింది. ఇప్పుడు కాస్త లోతుగా ఉండే, వెడల్పుగా ఉండే ఇలాంటి పళ్ళెం తీసుకుని దాంట్లోకి ఈ పేస్ట్ అంతటిని కూడా వేసేసుకోండి. ఇలా కాస్త లోతుగా ఉండే కంచం కానీ ప్లేట్ కానీ తీసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత దీన్ని బాగా ఎండగా ఉండేటప్పుడు మాత్రమే చేసుకోవాలండి. కంప్లీట్గా మంచి ఎండల్లో ఒక్క ఐదు రోజులు ఉంచేసారంటే చక్కగా డ్రై అయిపోతుంది. ప్రతిరోజు మనకి డ్రై అయిన తర్వాత అడుగునున్నది పేస్ట్ని ఈ విధంగా పైకి తెచ్చేసుకుంటూ మనం ఎండలో అయితే పెట్టేసుకోవాలి. ఇలా ఐదు రోజుల పాటు ఇలా అడుగునున్నది పైకి తీసుకొస్తూ కలుపుతా ఎండబెట్టేసుకోండి. ఇలా కంప్లీట్గా ఐదు రోజులు అయిన తర్వాత మనకి పూర్తిగా డ్రై అయిపోయి మనకి పేస్ట్ అంతా కూడా క్రిస్టల్స్గా ఫామ్ అవుతుంది. చూడండి, ఇదైతే నాలుగో రోజున ఈ విధంగా తయారైంది నాకు. మళ్ళీ నేను ఇది అడుగునంతా కలిపేసి ఎండలో పెట్టేసా. ఇలా ఫైవ్ డేస్ అయ్యేటప్పటికి చక్కగా క్రిస్టల్స్గా ఫామ్ అయింది. ప్యాన్లోకి ఒక స్పూన్ దాకా సోంపు వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది. అర స్పూన్ దాకా జీలకర్ర, ఒక స్పూన్ దాకా మిరియాలు వేసి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుతా మాడకుండా ఫ్రై చేసేసుకోండి.
ఇలా చక్కగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మనం ఆల్రెడీ ఎండబెట్టుకున్న మ్యాంగోలోకి దీన్ని కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని ఇవి రెండు కూడా బాగా కలిసేలాగా కలిపేసుకోండి. మ్యాంగో అనేది ఇలా క్రిస్టల్స్గా ఉంటేనే మనకి చక్కగా ఫైన్గా పౌడర్ అవుతుంది. ఏ మాత్రం ఎండ తక్కువ ఉన్నా ఇది ఎండడానికి చాలా టైం పట్టేస్తుందండి. దానికోసం బాగా ఎండగా ఉన్నప్పుడు మాత్రమే చేసుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మిక్సీ జార్లోకి ఈ పౌడర్ అంతటినీ కూడా వేసేసుకొని మూత పెట్టేసి ఫైన్గా పౌడర్ చేసుకోవాలి. అయితే గ్రైండ్ చేసేటప్పుడు కంటిన్యూషన్గా గ్రైండ్ చేయకుండా పల్సిస్తూ గ్రైండ్ చేశారంటే ముద్ద అవ్వకుండా ఇలా చక్కటి పౌడర్ అయితే వస్తుంది. ఇలా రెడీ అయిన పౌడర్ని కాస్త వెడల్పుగా ఉండే బౌల్లో కానీ ఇలా ప్యాన్లో కానీ వేసేసుకోండి. ఎప్పుడైనా మన ప్రీమిక్స్ పౌడర్ కానీ పౌడర్ కానీ స్టోర్ చేసేటప్పుడు వేడిగా ఉన్నప్పుడు స్టోర్ చేయకూడదండి. దాన్ని ఇలా కంప్లీట్గా కాస్త చల్లారిన తర్వాత మాత్రమే ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకున్నారంటే పాడవకుండా ఎక్కువ రోజుల పాటు అయితే ఉంటుంది. sharbat premix powder అయితే రెడీ అయిపోయింది. ఇలా ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టేసుకుని మూత పెట్టేసుకున్నారు అంటే సంవత్సరమైనా పాడవకుండా ఉంటుంది. ఇప్పుడైతే బాగా హాట్ హాట్ సమ్మర్ వచ్చేసింది కదండి. ఇలాంటి ప్రీమిక్స్ పౌడర్ చేసుకున్నారంటే ఇన్స్టెంట్గా రీఫ్రెషింగ్ డ్రింక్ అయితే చేసేసుకోవచ్చు. దీనికోసం నేనైతే ఒక బౌల్లోకి రెండు స్పూన్ల దాకా సబ్జా తీసుకుని వాటర్ వేసుకొని ఒక టెన్ మినిట్స్ పాటు సబ్జానైతే నానబెట్టేసా. ఇప్పుడైతే మనం రీఫ్రెషింగ్ డ్రింక్ చేసుకుందాం. గ్లాస్ తీసుకుని కొంచెం కూల్ కూల్గా ఉంటుందని చెప్పి ఐస్ క్యూబ్స్ వేసుకుంటున్నా. మనం వేసుకునే వాటర్ కూడా కొంచెం చిల్ వాటర్ వేసుకున్నారంటే కూల్ కూల్గా చాలా బాగుంటుంది ఈ డ్రింక్ అనేది. కూల్ వాటర్ వేసేసుకున్నాం కదా, ఈ ప్రీమిక్స్ పౌడర్ని ఒక రెండు స్పూన్ల దాకా వేసేసుకోండి. వేసుకున్నాక ఇలా స్పూన్తో కలిపేశారంటే చూడండి మంచి కలర్ఫుల్ ఎనర్జెటిక్ డ్రింక్ అయితే రెడీ అయిపోయింది. ఎంత ఈజీయో కదా ఇలా ప్రీమిక్స్ పౌడర్ చేసుకున్నారంటే బయట నుంచి వేడివేడిగా సమ్మర్లో వచ్చిన మన ఫ్రెండ్స్కి కానీ మన రిలేటివ్స్కి కానీ మన హస్బెండ్ కానీ ఇలా చేసిస్తే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకొక బౌల్లోకి ఇంకొక రెండు ఐస్ క్యూబ్స్ దాకా వేసుకొని నానబెట్టుకున్న సబ్జానొచ్చి ఒక రెండు స్పూన్ల దాకా వేసుకోండి. దీంట్లో కూడా కొద్దిగా చిల్ వాటర్ని అయితే వేసేసుకుంటున్నా. మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న ప్రీమిక్స్ పౌడర్ని ఒక రెండు స్పూన్ల దాకా వేసేసుకోండి. ముందు అయితే సబ్జాని కలిపేసుకోండి. తర్వాత ఈ ప్రీమిక్స్ని కూడా ఒక రెండు స్పూన్లు వేసేసుకొని మరొకసారి మిక్స్ చేసేసుకున్నారంటే మంచి రీఫ్రెషింగ్ డ్రింక్ అయితే రెడీ అయిపోయింది. ఈ sharbat premix powder మీకు యూజ్ అయింది అనిపించిందా? వీడియో నచ్చిందా? అయితే ఒక్క లైక్ ఇవ్వండి. మీరు ఇలా లైక్ ఇవ్వడం వల్ల మన వీడియో ఇలాంటి మరికొంతమందికి అయితే రికమెండ్ అవుతుంది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందనేది మీ అమూల్యమైన కామెంట్స్ని నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thanks for watching my video. Please like, comment, share, subscribe my channel.